కొడతారా? హిందీయా? హిందీ నయ్యాత. మనం ఎక్కడికి వెళ్ళినా ఈ మధ్య మన సోదరులు ఎక్కువైపోయారు. కాకపోతే మన భాష వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళ భాష మనకు అర్థం కాదు. బట్ సరే, పరోటాలు కొట్టే విజువల్ మాత్రం మీకు విడిగా చూద్దరు. కానీ ఇక్కడ కొంచెం కాలుతున్నాయి ఇంకానే. లోపల అసలు ఒకసారి ఏముందో చూసొద్దాం రండి. సరే, చాలా సింపుల్గా అంటే రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్లో సింపుల్ సిట్టింగ్ పొజిషను. మనకి ఓల్డ్ స్టైల్ కాకా హోటల్స్ ఉంటాయి కదా, కాకా హోటల్స్లో టేబుళ్ళు బల్లలు ఉంటాయి కదా, ఆ టైప్ కాన్సెప్ట్ అనమాట. ఒకసారి మీరు వెనక్కి చూస్తే మీకు క్లియర్గా కనబడుతుంది కదా, ఒక టేబుల్ అటు ఇటు బల్ల అనమాట. హ్యాపీగా ఏదో ఓల్డ్ థీమ్లోకి వెళ్ళినట్టు ఉంటుంది. మనం చక్కగా అరిటాకు వేస్తున్నారు. అరిటాకులో పరోటా, పరోటాతో పాటు మనం కావాలనుకుంటే బిర్యానీ కూడా తినొచ్చు. బిర్యానీ వీళ్ళ దగ్గర ఇంకో స్పెషల్ ఏంటంటే, వైరల్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, అటు వెళ్తాను మీకు అటు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నీట్గా. ఇదిగో ఈ బిందులు, ఈ బిందులోనే వండుతారు. అంటే బిందుల్లో సర్వ్ చేయడం కదా బాబు, ఈ బిందెల్లోనే వీళ్ళ బిర్యానీ అనేది చూసారా, దమ్ బిర్యానీ అనమాట. పీసులు కూడా చూడండి, పొగలు పొగలు దమ్ బిర్యానీ బిందెలో ఇలాగే వండి డైరెక్ట్ ఇట్లాగే తీసుకొచ్చేస్తారనమాట. మళ్ళీ దీన్ని అట్లా క్లోజ్ చేస్తారు. ఇది బిర్యానీ, దమ్ బిర్యానీ. నెక్స్ట్ ఇది వచ్చి షేర్వా అనమాట, అంటే చికెన్ షేర్వా ఇది. వావ్, బా మూత తీయంగానే గుమ్మగుమ్మలు మామూలుగా లేదండి బాబు. చికెన్ షేర్వా ఇది. ఈ చికెన్ షేర్వాతోనే మనకి పరోటా అయితే వీళ్ళు సర్వ్ చేస్తారనమాట. ఇది కూడా మూత పెట్టేద్దాం, మళ్ళీ చల్లారిపోయిందంటే కస్టమర్లు మనల్ని తిడతారు. నెక్స్ట్ ఏంటంటే వాటికి కాంబినేషన్గా ఇగో అంటే మనకి ప్రతి బిర్యానీ చెప్పుకుంటే కనుక దమ్ బిర్యానీ దాంట్లో చికెన్ పకోడీ కూడా దానికి కొంచెం యాడ్ ఆన్ చేస్తారన్నమాట. రెండు పీసులు మూడు పీసులు వేస్తుంటారు. మనకి ఒకవేళ ఫ్రై పీస్ బిర్యానీ కావాలనుకుంటే అదే రైస్తో ఈ ఫ్రై పీస్తో బిర్యానీ చేస్తారు. ఇది వచ్చి లివరు. ప్రతి బిర్యానీలోని ఎగ్ కామన్ అమ్మ, ఎగ్ ముఖ్యం బిగిలు అంటాం కదా, అట్లా కప్పు ముఖ్యం బిగిలు అంటాం కదా, అట్లా ఎగ్ ముఖ్యం అనమాట. అది కూడా బాయిల్డ్ ఎగ్.